విచారము కొట్టివేయబడినది అని ఓ భక్తుడు పాట రాశాడు. విచారం కొట్టివేసే దేవుడు ఆయన కదా, మరలా విచారం తెచ్చుకుంటారంటే వీళ్ళు నిరీక్షణ అనేది స్థిరంగా ఉండదు. ఆయన నీ విచారము, నీ సమస్తము, ప్రయాసపడే సమస్త ఆలోచన మొత్తం కూడా కొట్టివేసి ఒక నూతనమైన స్థితిలోకి దేవుడు నడిపిస్తే మరలా మళ్ళీ విచారాన్ని కొనుక్కున్న అంధభక్తులు చాలామంది ఉంటారు. Praise the lord. ఘనమైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మీయులందరికీ కూడా నా ప్రేమను తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరూ క్షేమంగా ఉన్నారు కదా. గడిచిన నెలంతా దేవాది దేవుడు తన కృపలో జ్ఞాపకం చేసుకొని తన కృపను క్షేమాన్ని ఇచ్చాడు. మరి ఈ సమయంలో మరి నూతన యొక్క నెలలో మనందరం కూడా వచ్చి ఉన్నాం. ప్రతి ఒక్క పరిస్థితుల్లోంచి దేవాది దేవుడు ఇంతవరకు కాచి కాపాడే విధానం బట్టి దేవుడు మహింపరుస్తూ దేవుని సన్నిధిలో మరొకసారి మనందరం కూడాను ఆత్మ సంబంధులుగా ఎదుగుతూ వాక్య ధ్యాన విషయాల్లో కానీ మనకు ఆధారమైనటువంటి వాక్యాన్ని నిర్లక్ష్యం చేయక ప్రతిక్షణం ధ్యానిస్తూ మనం ఉన్న ప్రతి పరిస్థితిలోంచి బయటికి వెళ్ళాలి, ప్రతి పరిస్థితిలోంచి లేవాలి, ప్రతి ఒక్క ఇబ్బంది పరిస్థితిలోంచి కూడా మనము ఓ సంపూర్ణమైనటువంటి నిరీక్షణ పొందుకున్న వారుగా ఉండాలి. ఆత్మ సంబంధాలుగా ఉన్న మనము శరీర సంబంధాలుగా ఈ బ్రతుకు ముగించకూడదు. ముందుగా శరీర సంబంధాలుగా మనం వచ్చి ఆత్మ సంబంధాలుగా మనం ఎదుగుతూ ఆత్మలో ఆనందిస్తూ ఆత్మ సంబంధాలుగానే మరలా ఇక్కడి నుంచి మనము వెళ్ళేవారుగా మనం విశ్వాస నిరీక్షణ విషయాల్లో ముందుకు వెళ్ళాలి. కనుక వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు క్షేమంగా ఉన్నారు కదా. మీరు ప్రతి దినము ప్రతి క్షణం కూడా ఆత్మీయులందరి నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఛానళ్ళు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను దేవాది దేవుని యొక్క కృప ఉండునుగాక. ఈ సమయంలో వాక్య ధ్యానానికి వెళ్ళే ముందు దేవుని యొక్క ప్రత్యక్షత మనమందరం పొందుకున్న వారమే. మన కష్టకాల పరిస్థితిలోంచి, ఎన్నో ఇబ్బంది పరిస్థితుల్లోంచి, లోకము తృణీకరించిన పరిస్థితిలోంచి మనం దేవుని దగ్గరికి వచ్చాం. ఈ తృణీకరణ అనేది ఒక అవిధేయత వలన జరుగుతూ ఉంటుంది. తృణీకరణ అంటే నిన్ను అర్థం చేసుకోలేని వారు లోకములో ఉన్నప్పుడు నువ్వు తృణీకరించబడ్డావు. నీ ప్రేమను అర్థం చేసుకోలేదు, నీ త్యాగాన్ని అర్థం చేసుకోలేదు, నీ కష్టాన్ని అర్థం చేసుకోలేదు, నీ ప్రస్తుత ప్రతి సమస్త కార్యాలను కూడాను వారు స్వార్థంగానే ఆలోచించారు. కనుక నువ్వు తృణీకరించబడే వ్యక్తిగా చీకట్ల నుంచి వెలుగు ఎప్పుడైతే నీ హృదయంలోకి వచ్చిందో, దేవుని వాక్యం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే నువ్వు ప్రత్యక్షత పొందుకుని బిడ్డవు. అప్పుడే నువ్వు ప్రత్యక్షత పొందిన వ్యక్తివు. అనగా లోకంలోంచి నువ్వు తృణీకరించబడ్డావంటే ఇక దేవుని దగ్గర హత్తుకునే విధంగా ఇక్కడ నువ్వు ఉండాలి.
లోకంలో తృణీకరించబడ్డావు కనుక దేవుని యొక్క హృదయంలో నువ్వు ఉండాలి, దేవుని వాక్యం నీ హృదయంలో ఉండాలి. ఇక్కడ నుంచి నువ్వు దేవుని దగ్గర తృణీకరించిన వ్యక్తిగా ఉండకూడదు. నువ్వు ఆల్రెడీ దేవుని యొక్క సమస్త కార్యాలన్నింటిలోంచి కూడా నువ్వు ఆశీర్వాదాలు పొందుకునే హక్కు నీకు వచ్చింది. ఆయన కృప నిన్ను ఆవరించింది కనుక ఇక పరిస్థితులన్నీ కూడా ఒక నిరీక్షణ ఉంది. ఏంటి నిరీక్షణ? క్రైస్తవుడికి ఏంటి నిరీక్షణ అంటే, కష్టకాల సమయంలో ఆయన చేయి విడువడు, ఎడబాయని దేవుడు ఒకటి. రెండు, ఏ పరిస్థితులైనా సరే నమ్మదగిన దేవుడు ఆయన. ఆయన నీ కొరకై ప్రాణత్యాగం చేసిన దేవుడు, మరలా వచ్చి తీసుకువెళ్తాను, ఆయన రాజ్యంలోకి మరలా నేను తీసుకెళ్తామని వాగ్దానం చేసిన దేవుడు. అలాంటి గొప్ప దేవుడు ఎంతో నిరీక్షణ ఉంచగల వ్యక్తిగా నువ్వు ఉండడమే ఇక మన ఆత్మీయ బ్రతుకు ఈ పరుగు పందెం. కనుక ఈ పరుగు పందెంలో నువ్వు వెనుకడుగు వేయక ముందుకు వెళ్ళడానికి కావాల్సిన శక్తి వాక్యంలో తప్ప ఈ లోకంలో ఎక్కడా దొరకదు. నువ్వు ఎన్నాళ్ళు నువ్వు ఎన్ని రకాల కార్యాలు చేసినా, ఎంత ఎన్ని రకాల ప్రార్థనాపూర్వక వ్యక్తి అయినా సరే, ఎంత మోకరించిన విశ్వాసం ఉన్నా, క్రియలేని విశ్వాసం మృతము అనగా క్రియాత్మక సంబంధమైనది అనగా వాక్య ధ్యానంలో నీ కార్యాలు, వాక్య ధ్యానంలో నీ భక్తి, వాక్య ధ్యానంలోనే సమస్తము నడిపింపు ఉండాలి. కనుక వాక్యం లేనిది అక్కడ ఫలం లేదు. అంజూరపు చెట్టు గురించి యేసుక్రీస్తు వారు ఆ యొక్క ఉపమాన రీతిలో చూపించారు. ఫలము అనేది క్రైస్తవుడు ఆకువాడక ఏ కాలమైనా సరే అది ఫలం పొందే వ్యక్తిగా ఉండాలి, ఫలం ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. ఎందుకంటే జీవ ఊటలు దానికి సమృద్ధిస్తూ ఉంటాయి. అంటే ఒక క్రైస్తవుడు ప్రతి ప్రతి సమయంలో ఆయా అన్ని సమయాల్లో కూడా ప్రతిఫల ఆశీర్వాదం పొందుకొని ఫలాలు అనేక దీవెనగా మారే అటువంటి కృపలో ఉండాలని దేవుని ఆశ. చెట్లు ఉన్నాయి, పచ్చగా ఆకులు ఉన్నాయి అంటే అక్కడ విశ్వాసమే, ప్రార్థన చేసిన వ్యక్తివే, కానీ ఫలాలు లేకపోతే ప్ర అది ప్రమాదకరం. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్య ప్రత్యక్షత పొందుకున్న తర్వాతను ఇక్కడ నుంచి నువ్వు దేవుని యొక్క మాట పైన నిలబడే వ్యక్తిగా ఉండాలి, దేవుని వాక్యంపై ఆధారపడే వ్యక్తిగా ఉండాలి. ఈరోజు అనేక అబద్ధ బోధకులు ఈ లోకానికి వచ్చారు, కానీ నువ్వెప్పుడూ విడవంది విడిచిపెట్టంది దేవుడికి ఇచ్చాడు తన అమూల్యమైనటువంటి పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఏది మంచి, ఏం చెడు, ఏది సమస్తము మనుషులు గనపరుస్తున్నావా, దేవుని గనపరుస్తున్నావా? నీ విశ్వాస బ్రతుకు లోకంలోనా, ఆత్మీయతలోనా? ఇవన్నీ కూడా సరిచేయవలసింది వాక్యమే. కనుక వాక్యాన్ని ఎప్పుడూ నిర్లక్ష్య పెట్టొద్దు. నువ్వు ఆత్మీయుడవైతే, నువ్వు దేవునితో ఎత్తబడాలనే నిరీక్షణ నీకుంటే, ఆయన మార్గంలో పరిగెత్తాలని కోరుకుంటే ఎప్పుడూ వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టకు. వాక్యాన్ని చదువు లేదా విను. ఆత్మ సంబంధాలుగా మీరు వర్ధిల్లాలని ఆశపడుతూ ఉన్నాను. కనుక ఈ ప్రయాసం వ్యర్థ కాకుండాట్లు కొద్ది సమయం దేవుని వాక్యం ధ్యానిద్దాం. ఒకటో సమూయేలు గ్రంథం మూడవ రెండవ అధ్యాయంలో ముప్పై వచనంలో ఒక మాట ఉంటుంది. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నీ సన్నిధిని యాజకత్వం జరిగించు అందరినీ యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు ఇది నా మనస్సునకు కేవలం ప్రతికూలమాయనని ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదైనా అనగా, నన్ను గనపరిచిన వారిని నేను గనపరచుదును, నన్ను తృణీకరించిన వారు తృణీకరణ పొందుదురు. దేవాది దేవుని యొక్క ఆత్మ సహాయం మనకి నడిపింపు దయచేయును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని నిబంధనకు వచ్చిన తర్వాత, అనగా తృణీకరించ పరిస్థితిలోంచి హత్తుకునే స్థితిలోకి వచ్చావు. ఈరోజు లోకంలోంచి తృణీకరించబడి దేవుని దగ్గరికి వచ్చావు కనుక ఇక నుంచి దేవుని యొక్క మాట అది కష్టమైన, ఇబ్బంది అయినా, నష్టమైన, అది వ్యాధి పరిస్థితిలో, సమస్యలు అన్నింటిలో కూడా నువ్వు వాక్యమైనది ఆధారం చేసుకొని నిరీక్షణ విడిచిపెట్టకుండా ఉండాలి. నువ్వు ఏ నిరీక్షణతో ముందు ఇక్కడికి వచ్చావో ఆ నిరీక్షణ విడిచిపెట్టకూడదు. కనుక ఇక్కడ రెండు మాటలు వాక్యం సెలవిస్తూ ఉంది. నన్ను ఘనపరిచిన వాని యందు నేను ఘనపరుస్తాను. అనగా ఘనపరచడం అంటే తన నామాన్ని బలపరిచే విధానంగా, తన నామాన్ని స్థిరపరిచే విధంగా, తన నామాన్ని హెచ్చించే విధంగా నీ యొక్క విశ్వాసపు బ్రతుకు ఉండాలి. ఏ యొక్క చిన్న స్థితిలో కూడాను ఆ యొక్క స్థితి పడిపోతే నువ్వు హెచ్చించబడే స్థితి, నువ్వు ఘనపరిచే పరిస్థితి నీకుండదు. కారణము, దేవుణ్ణి నువ్వు ఘనపరిచే వ్యక్తిగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు. ఎందుకు అనగా ఆయన అనేకులకు రక్షణ ప్రకటించడానికి లోకానికి వచ్చారు. నీ ద్వారా ఇంకో వ్యక్తి పాపంలో పడిపోకూడదని ఆయన ఉద్దేశం. ఇంకో వ్యక్తి చీకట్లో పడిపోకుండా ఆయన మార్గంగా రావడానికే నువ్వు నన్ను ఘనపరచు అన్నాడు. ఘనపరచు అంటే ఆయన హెచ్చించడానికి కోట్లాది దూతలు ఉన్నాయి, ఆయన ఘనపరచడానికి కోట్లాది సైన్యం ఉంది. కానీ ఇక్కడ తప్పిపోయిన వాడు మానవుడు, మనుష్యుడు. కనుక తప్పిపోయిన వాని యందు నిరీక్షణగా ఆయన వేదిక రక్షించడానికి లోకానికి వచ్చారు ప్రభు యేసుక్రీస్తు వారు. కనుక ఆయన నిబంధన ఎలా ఉంటుందంటే, నువ్వు దేవుని మహింపరిస్తే నీ యొక్క మాట, నీ ప్రవర్తన, నీ నడక బాహ్య లోకంలో చూస్తున్న వారు ఈ భౌతిక ప్రపంచం ఎలా ఉంటుందంటే నిన్ను ప్రతిక్షణం గమనిస్తూ ఉంటుంది. అది ప్రత్యేకంగా క్రైస్తవుడి మీద ఎక్కడైనా సరే ఒక అవకాశం దొరుకుతుందా, క్రీస్తుని అవమానపరుద్దాం, వీళ్ళని అవమానపరుస్తామని ప్రజలు చూస్తే గుంట నక్కల వలె కాసుకుని ఉన్నారు. వారికి ఎటువంటి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వకూడదని పొరుగుపెట్టి మనం చేస్తూ ఉన్నాం. అది ఏ విషయంలో సరే నువ్వు లోక సంబంధమైన వ్యక్తులని వేలు చూపించేవారు, దేవుణ్ణి అవమానపరిచేవారు, దేవుణ్ణి సిగ్గుపరిచే, నామాన్ని బలపరిచి హీనపరిచే వారిని దగ్గర నువ్వు హెచ్చించే వారికి ఉండాలి. దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగో వీళ్ళు ఎవరిని తీసుకున్నా సరే వాళ్ళ యొక్క ఆలోచన విధానం అనేది దేవునితో కట్టుబడి ఉంది, నిబంధనకు కట్టుబడి ఉంది. అది గనుక దేవుడు ఏమంటాడంటే నన్ను ఘనపరిచిన వారు యందు షడ్రక్, మేషాకు, అబేద్నెగో వాళ్ళు ఎలా నిలబడ్డారు? రాజుతో సమానమైన ఆహారం వాళ్ళు కాదనుకుని వద్దనుకున్నారు. లోకంలో ఉందాన్ని నువ్వు ఆహ్వానించుకు, ఆస్వాదించుకు. లోక సంబంధమైన ఆహారము అది నరకానికి తీసుకువెళ్ళిపోద్ది నీకు. ఆత్మ సంబంధమైన ఆహారము విశ్వాస విషయంలో స్థిరపడటకు, దేవుని దగ్గర ఆత్మీయ అటువంటి అభిషేక వరాలు పొందుకున్నటకు కానీ, ఆత్మ సంబంధ విషయాలు హెచ్చించుటకు కానీ వాక్యమనే హెచ్చిస్తుంది. కనుక వాక్యంపై ఆధారపడాలని ఇప్పుడు మనం చేస్తూ ఉన్నాం. కనుక నువ్వు హెచ్చించే వ్యక్తిగా ఉండాలి. నువ్వు ఏ స్థలమైనా సరే నువ్వు ప్రయారిటీ ఇవ్వాల్సింది ముందుగా నీ దేవుణ్ణి. ఏ స్థలంలో సరే ప్రథమ స్థానం ఇవ్వాల్సింది దేవుణ్ణి. ఏ యొక్క పరిస్థితి అయినా సరే, అది ఏ పరిస్థితి అయినా సరే. చాలా వరకు బలహీనమైనటువంటి విశ్వాసుల యొక్క ఆలోచన, విశ్వాసపు బ్రతుకు ఎలా ఉంటాయంటే, ఒక మంచి శుభకార్యం జరిగిందంటే దేవునికి ఒక కృతజ్ఞత కూడిక ప్రార్థన పెట్టుకుంటారు. అదే గృహంలో ఏదో సమస్య వస్తే విచారకరమైన స్థితి వస్తుంది, ఆ ఆలోచనలు వస్తాయి. విచారము కొట్టివేయబడినది అని ఓ భక్తుడు పాట రాశాడు. విచారం కొట్టివేసే దేవుడు ఆయన కదా, మరలా విచారం తెచ్చుకుంటారంటే వీళ్ళు నిరీక్షణ అనేది స్థిరంగా ఉండదు. ఆయన నీ విచారము, నీ సమస్తము, ప్రయాసపడే సమస్త ఆలోచన మొత్తం కూడా కొట్టివేసి నువ్వు నూతనమైన స్థితిలోకి దేవుడు నడిపిస్తే మరలా మళ్ళీ విచారాన్ని కొనుక్కున్న అంధభక్తులు చాలామంది ఉంటారు. ఏదో చిన్న అపశృతి జరిగింది, ఏదో అర్థం జరిగింది, ఒక కార్యక్రమం ఏదో సం జరిగింది, అది వీళ్ళకి ఇష్టం లేని రీతిలో జరిగింది. అది ఆ విషయం గురించి వాళ్ళు రకరకాల రకరకాల ఆలోచనకు వెళ్ళిపోతూ ఉంటారు. ప్రియ దైవజనాంగమా, ఏ పరిస్థితులైనా సరే నువ్వు దేవుని హెచ్చించే వ్యక్తిగా నువ్వు ఉండాలి తప్ప దేవుణ్ణి హీనపరిచే స్థితిలో దయచేసి ఉండొద్దు. నీ ఆలోచన, ప్రవర్తన పద్ధతి దీని గురించి ఏంటి ఆధారం? పరిశుద్ధ లేఖనాల్లో ఆ శరీరం బాగోలేకపోతే, ఒంట్లో బాగోలేకపోతే, స్వస్థ లేకపోతే, లేదా అనారోగ్యం బాధపడినప్పుడు దేవుని ఎలా మహిమపరచగలరు అని చాలామందికి సందేహాలు ఉంటాయి. ఏదో కష్టం వచ్చింది అలాంటి టైంలో దేవునితో నామ దేవుని నామాన్ని ఎలా హెచ్చించగలుగుతాము అని కొంతమంది ఆలోచన కలిగి ఉంటారు.
ఇవన్నీ వ్యర్థం. ఆత్మ సంబంధిగా నువ్వు నిరీక్షణ వ్యక్తిగా ఉన్న ఎవరైనా నిరీక్షించి ఉన్నావంటే జీవమును పునరుద్ధానము నేనే మార్గం సత్యం జీవము పునరుద్ధానము నేనే, నీ విచారం కొట్టివేసి నిన్ను హత్తుకున్నవాడు నేనే అని ఒక నిరీక్షణ గల నీ కోసం ప్రాణం కా పెట్టి రక్తం కార్చిన ప్రభు యేసుక్రీస్తు వారు అంత మహాదేవుడిని నువ్వు పట్టుకుని ఇప్పుడు కూడా కొన్ని పరిస్థితులు నువ్వు పడిపోతూ ఉన్నావంటే అందుకు కారణము వాక్యం అనేది నీ హృదయంలో లేక, వాక్యాన్ని నువ్వు ప్రేమించక, వాక్యాన్ని భద్రపరచుకోక, కొన్ని కొన్ని సమయాల్లో నీకు బలం పొందక. కనుక యోబు గ్రంథం నాలుగో అధ్యాయము ఆరో వచనం ఒక మాట ఉంటుంది. యోబు గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో మాట, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా?
ప్రతి క్షణం కూడా దేవునితో యథార్థమైన స్థితిని ఆయన కనపరుచుకున్నారు. కనుక ఈ రెండు కోణాలు, ఒకటి యథార్థత, రెండు నీ భక్తి ధైర్యం ఇవ్వాలి. యథార్థ అనేది నీ నిరీక్షణకు ఆధారం అవ్వాలి. ఇక్కడ రెండు విషయాల్లో యోబు శరీరము కుళ్ళిపోయింది, నశించిపోయింది. చాలా వేదన, శోధన శరీరపరంగాను ఆత్మ సంబంధంగాను. తన కుమార్తెలు చనిపోయారు, తన సమస్త రాజ్యం అంతా అనుకున్న కోటలన్నీ నాశనం అయిపోయాయి, కుమారులు చనిపోయారు, అందరూ చనిపోయారు. సమస్తము కూడా ఆత్మ సంబంధమైన విషయాల్లోన శరీర సంబంధ విషయాల్లోన రెండు రకాలుగా యోబు పరీక్షించబడ్డాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు, యోబు యొక్క ఆలోచన దేవుడు తెలియదా? యోబు యొక్క నిరీక్షణ ఏమిటో, దేవుని యొక్క విశ్వాసం, దేవుని పైన విశ్వాసం ఎలా ఉన్నదో సమస్తము దేవుడు తెలుసు. కనుక నీ నిరీక్షణ అనేది అది ఈ లోక సంబంధమైనది కాదు, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదమే కాదు. క్రైస్తవుడు అంటే ఈ లోక సంబంధ వ్యక్తే కాదు. ఈ లోకంలో ఉన్న వాటిని నన్ను ఏదైనా కూడా ప్రేమించొద్దు, లోకములో లోకంలో ఉన్న వాటిని రెండింటిని కూడా ప్రేమించే వ్యక్తి ఉండకూడదు. భౌతిక సంబంధ వ్యక్తి కాదు నువ్వు, ఆత్మ సంబంధమైన వ్యక్తి అనగా ఏమి రిక్తునుగా చేసుకునే వ్యక్తిగా నువ్వు ఉండాలి, ఏమి లేని వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఆయన ఇచ్చను, ఆయన తీసుకెళ్ళిపోయాను, తీసుకున్నాడు. మూర్ఖురాలు వల్లే మాట్లాడకు, మూర్ఖురాలు వల్లే మాట్లాడకు అని యోబు గ్రంథం, ఈ యొక్క బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో యోబు గురించి ఎందుకు ప్రస్తావన వచ్చింది? ఆయన యథార్థత విడిచిపెట్టలేదు చివరి వరకు, ఆయన నిరీక్షణ విడిచిపెట్టలేదు, దేవుని యందు ఆ భక్తి నిరీక్షణ విడిచిపెట్టలేదు. కనుక నువ్వు ఏ పరిస్థితుల్లో భయపడుతూ ఉన్నావో, ఏ సమస్యలు భయపడుతూ ఉన్నావో, నిరీక్షణ లేకుండా లేదా నీ భక్తిలో నిజం లేకపోతే, నీ భక్తిలో నిజం లేకపోతే నువ్వు నీ యొక్క పరిస్థితులన్నింటిలో నీ భయమే ఉంటుంది. ధైర్యంగా ముందుకు వెళ్ళే ఆ గొప్ప బలము, శక్తి ఎలా పొందుకుంటారంటే నువ్వు చేసే భక్తి యథార్థంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి, సంపూర్ణంగా ఉండాలి. మనుషుల యొక్క ఆలోచన కాక దేవుని ఆలోచన గ్రహించిన వ్యక్తిగా నువ్వు ఉండాలి. నీ సొంత ఆలోచన చేస్తే నీవు అపజయం పొందుకుంటావు తప్ప నువ్వు జయం పొందుకోలేవు. నీ ఎడల నీ యొక్క సామర్థ్యత, నీ యొక్క బలము, నీ ప్రభావం సమస్తం దేవుడు తెలుసు. అంతనే నువ్వు మోయగల బరువు కంటే కాడి ఇంకా బరువైన కాడి నీ దేవుడు పెట్టడు. ఆయన కాడి సులువైనది, తేలికైనది. నువ్వు మోయగల బరువే నిన్ను అప్పచెప్తాడు దేవుడు. మించిన భారం పెట్టడానికి నువ్వు బానిసవు కాదు ఆయన దగ్గర. ఆయన ప్రియ కుమారుడు. దేవుని దగ్గరకు వచ్చి కూడా ఇంకా నువ్వు సమస్యలు కొని తెచ్చుకుంటే దాన్ని దేవుడు బాధ్యత కాదు కదా. ప్రియమైన వారులారా, నువ్వు ఘనపరిచే వ్యక్తిగా ఉండాలి ఏ పరిస్థితుల నుంచి అయినా సరే. యోబు అనారోగ్య పరిస్థితుల నుంచి ఆత్మ సంబంధమైన రోదన, వేదన, శోధన సమయం అది. సమస్తం కోల్పోయిన వ్యక్తిగా ఉన్న పరిస్థితి అది. ఆ సమయంలో కూడా ఆయన యథార్థత విడిచిపెట్టలేదు, ఆయన భక్తి విడిచిపెట్టలేదు. ఈరోజు నీ విశ్వాసం, నా విశ్వాసం ఎంతవరకు ఉంది? ఈరోజు నీ విశ్వాసము దేవుని ఎడల కనపరుస్తూ ఉందా? దేవుని మహింపరుస్తూ ఉందా? దేవుని యందు అది ఆనందించి ఆనందిస్తూ ఉన్నారు దేవుడు నీ హృదయాన్ని చూసి, దావీదు హృదయాన్ని చూసి, దావీదు ఎడల దేవుని యొక్క చిత్తం గొప్పది. మనుషులు తృణీకరించారు, కానీ దేవుడు తృణీకరించలేదు కదా. ఆ అరణ్యంలో ఒంటరిగా వెళ్ళి ఆ తంబురు పట్టుకొని దేవుని స్తుతించి కీర్తించిన వ్యక్తిగా హృదయంలో ఆయన భద్రపరుచుకున్నారు. ఒక శక్తివంతమైన ఆ యొక్క మహాదేవుని స్థానాన్ని హృదయంలో ఉంచుకున్నారు కనుక దేవుడు దావీదుని ఎన్ని పరిస్థితులు ఎదురైనప్పటికీ దావీదు ఎడల దేవుని యొక్క చిత్తం గొప్పది కదా. దాని ద్వారా కుమారుడు గొప్ప కృప పొందుకున్న అనుగ్రహం సొలొమోనుతో అద్భుతాలు దేవుడు చేశాడు సొలొమోను ద్వారా. ఎందుకు ఈరోజు ఒక క్రైస్తవుడిగా కొన్ని విషయాల్లో భయపడుతూ ఉన్నావు, కొన్ని విషయాల్లో అనుమానాలు ఉన్నాయి, కొన్ని సందర్భాల్లో నువ్వు నీకు కట్టుకోలేకపోతూ ఉన్నావు, కొన్ని సందర్భాల్లో మనుషులపై ఆధారపడాల్సి వస్తూ ఉంది, కొన్ని సందర్భాల్లో మనుష్యాత్మ సంబంధమైన ఆలోచనలు జరిగించాలని ఆశపడుతూ ఉన్నావు. కారణము వాక్యము నువ్వు ధ్యానించక, వాక్యం తెలియక. వాక్యం అనేది ఏం చెప్తూ ఉంది, ఏం మాట్లాడుతూ ఉంది, నీ భక్తి ఎలా చేయాలి, ఏ పరిస్థితి నుంచి ఎలా వెళ్ళాలి, ఇదంతా దేవాది దేవుడు ప్రణాళికలో ఉంది కదా.
ఈరోజు నీ నిరీక్షణ ఎలా ఉంది? నీ పరిస్థితులు ఎలా వెళ్తూ ఉన్నాయి? ఇవన్నీ కూడా నీ కుటుంబం ఎలా కట్టుకోవాలి, నీ సహవాసం ఎలా కట్టుకోవాలి, నీ నిరీక్షణ అనేది నీ బ్రతుకుల ఎడల ఎలా కనపరుచుకోవాలి దేవునితో? ఏ సమయంలో సరే నువ్వు దేవుణ్ణి అవమానపరుస్తానో కనపరుస్తూ ఉన్నావా? నన్ను కనపరిచిన వాడిని నేను కనపరుస్తాను అని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది కదా. దేవుని కోసం నువ్వేం ప్రయాసపడుతూ ఉన్నావు? దేవుని కోసం నువ్వేమి త్యాగం చేసావు? దేవుని కోసము నువ్వేమి వివేచన ఆలోచన చేస్తూ ఉన్నావు? ప్రతి పరిస్థితిలోంచి కూడా నువ్వు దాటే వ్యక్తిగా దేవుడు దాటిస్తూ ఉన్నాడు కదా. గడిచిన కాలంలో ఈయన కృపను క్షేమాన్ని ఇస్తూ ఉన్నాడు కదా. కరోనా సమయంలో ఎంతోమంది కోల్పోయారు, మన ఆత్మీయులు కోల్పోయాం, ఎంతమంది కోల్పోయాం. కానీ ప్రత్యేకించి ఉన్నవారు, ప్రత్యేకించబడిన వారు, ఏర్పరచుకున్నవారు, కొంతమంది దేవునితో ఉన్నవారు ఈరోజు అనేకులు ఉన్నారు. అయినప్పటికి కూడా వారిలో ఇంకనూ యథార్థత లేని బ్రతుకులు ఉన్నాయి, నీతి లేని బ్రతుకులు ఎన్నో ఉన్నాయి. ఈ లోకంలో బలహీనులైపోయిన వారు అనేకులు ఉన్నారు. కనుక ఈ వాక్యం ఉంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, భయపడవసరం లేదు. నువ్వే విషయంలో భయపడొద్దు. దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది నీతో. ఆయన గణపరచు కార్యాల్లో చూస్తూ దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఇంతటితో మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్. Praise lord. దేవుడు ప్రభును క్షేమాన్ని మీ కుటుంబంలో అనుగ్రహించును గాక. ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉంటే, ఈ వాక్యము మేలుకరంగా ఉంటే ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రత్యేకించి ఎంత ఇప్పుడు వరకు కూడా ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికి కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. రేపటి దినం జరుగుతున్న కార్యక్రమం అన్నింటిలో కూడా, బలార్థం కార్యక్రమం అన్నింటిలో కూడా మీ కుటుంబాల మొత్తం ప్రార్థన చేస్తాం. సమస్త మహిమగంత ప్రభావాలు దేవుడు చేయడం గాక. ఆమేన్. మీ అందరికీ నా ప్రేమ వందనాలు.